ఆరోగ్య సంరక్షణకు ఆయుర్వేద మందులే మేలు. మంచిర్యాల జిల్లా తాండూరు మండలంలో తెలంగాణ ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో మంగళవారం రోజున ఆరోగ్య శిబిరాన్ని సంబంధిత శాఖ అధికారులు నిర్వహించారు. జిల్లా ప్రోగ్రాం మేనేజర్ are Ravinder ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఇలాంటి వైద్య శిబిరాలను నిర్వహించడం ద్వారా ముందస్తుగా ఆరోగ్య సమస్యలను గుర్తించడం, వ్యాధుల పట్ల మెరుగైన చర్యలు తీసుకునేలా మరియు వయోవృద్ధులకు ఆరోగ్యకరమైన జీవన ప్రమాణాలను పెంచడమే లక్ష్యంగా ఇలాంటి శిబిరాలను నిర్వహించడం జరుగుతుందని అన్నారు. రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఎలాంటి చెడు ప్రభావితం చూడని ఆయుర్వేద మందులు వాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆయుష్ జిల్లా కార్యక్రమ అధికారి ఆర్ రవీందర్, తాండూరు మండల ఎంపీడీఓ శ్రీనివాస్ మరియు డాక్టర్ శృతి, పద్మ, నీరజ మరియు తదితర ఆరోగ్య శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
పెన్షన్ వస్తుందా? సర్టిఫికేట్ కదా. ఇగో ఏ మధు, ఒక ఈ అమ్మాయి ఎక్కడ అమ్మాయి ఈమె? ఏయ్ మధు, ఎక్కడ ఈ అమ్మాయి ఎక్కడ? సదరం క్యాంపు మనం వచ్చినప్పుడు పంపించారు.